Hi friends, welcome to my channel. భార్యాభర్తలుగా ఒకటైన క్రిష్ సత్యభామ, అర్ధరాత్రి పుట్టింటికి వచ్చేసిన నందిని, నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. క్రిష్ సత్యన మొదటి రాత్రి అయితే ఏర్పాటు చేస్తారు. ఇక క్రిష్ అయితే తను కోరుకున్న అమ్మాయి తన భార్య అయ్యిందని చాలా ఆనందపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక సత్య అయితే నా జీవితం ఏమవుతుంది, నేను తీసుకున్న నిర్ణయంతో ఇక నా జీవితాన్ని నేనే చేతులారా నాశనం చేసుకున్నానా అని అంటూ సత్య అయితే ఆలోచిస్తూ ఉంటుంది. మరొక పక్క నందిని అయితే సత్య వాళ్ళ ఇంట్లో వాళ్ళందరినీ కూడా బాధ పెడుతూ ఉంటుంది తన మాటలతో. అప్పుడే ఇక హర్ష అయితే అంటూ ఉంటాడు నందినితో, నువ్వు నీ ఇంట్లో నీ పుట్టింట్లో ఉన్నట్టు ఇక్కడ ఉంటే ఉంటానంటే కుదరదు, ఇక్కడ కట్టుబాట్లు వేరేగా ఉంటాయి, ఇక్కడవన్నీ కూడా అలవాటు చేసుకొని అణిగి మణిగి ఉండాలి అని హర్ష అయితే అంటూ ఉంటాడు. అప్పుడు ఇక సత్య వాళ్ళ అమ్మ అయితే, ఏంటి హర్ష, నందిని ఆ ఇంట్లో గారాబంగా పెరిగిన పిల్ల, సడన్ గా మన ఇంటికి వచ్చి మన ఇంటి అలవాట్లు నేర్చుకోవాలంటే తను ఎలా నేర్చుకుంటుంది చెప్పు అని అంటూ ఉంటే, సత్య కూడా మన ఇంట్లో గారాబాగానే పెరిగింది, అక్కడికి వెళ్ళి తను పని చేయడం లేదా, అలాగే తిని కూడా అంతే, ఈమెమన్నా ఆకాశం నుంచి ఊడిపడిందా ఏంటి అని హర్ష అయితే నందినిని అంటూ ఉంటాడు. హర్ష అయితే ఇక బ్యాంకుకి బయలుదేరుతాడు. అలా హర్ష బ్యాంకుకి బయలుదేరేటప్పుడు అప్పుడే ఇక విశ్వనాథ్ అయితే సాయంత్రం తొందరగా రా, నీకు నందినికి సాయంత్రం మొదటి రాత్రి అని విశ్వనాథ్ అయితే తన కొడుకుతో చెప్తూ ఉంటాడు. అప్పుడే హర్ష చాలా బాధపడుతూ అలా దిగులు పడుతూ ఇక వెళ్ళిపోతాడు బ్యాంకుకి అయితే. తరువాత బ్యాంకుకి వెళ్ళాక సత్యకి కూడా అక్కడ మొదటి రాత్రి ఏర్పాటు చేస్తుంటారు. సత్య కృష్ణని భర్తగా ఒప్పుకుంటుందా, భార్యగా దగ్గరవుతుందా? ఆ రౌడీకి అసలు భార్యగా దగ్గరవడానికి సత్య ఎంత బాధపడుతుందో అని చాలా అనుకుంటూ తను కూడా బాధపడుతూ ఉంటాడు హర్ష. సత్యకి ఫోన్ చేస్తాడు. ఇక సత్య అయితే ఫోన్ లిఫ్ట్ చేసి హర్షతో మాట్లాడుతూ ఉంటుంది. చెప్పన్నయ్య ఎలా ఉన్నావో, అక్కడ నందిని ఎలా ఉంది అని అన్నీ కూడా అడుగుతూ ఉంటుంది సత్య అయితే. అప్పుడు ఇక నందిని అక్కడ ప్రవర్తిస్తున్న తీరు అంతా కూడా హర్ష సత్యతో చెప్తూ ఉంటాడు. ఈ ఇంట్లో గారాబంగా భయం లేకుండా పెరిగింది, మంచి చెడులేంటో కూడా తనకి తెలీదు, అందుకనే అని అంటూ ఉంటుంది. మంచి చెడులు కూడా తనకి తెలీదు అని అంటూ ఉంటుంది సత్య అయితే. అప్పుడే ఇక హర్ష అంటూ ఉంటాడు, కనీసం పెద్దవాళ్ళని ఎలాగ మర్యాద చెయ్యాలో కూడా తనకి తెలియదు, మరి అలాంటప్పుడు తనకి మర్యాద నేర్పాలి కదా, అందుకే నేనే కఠినంగా ఉంటున్నాను అని హర్ష అంటూ ఉంటే, చూడన్నయ్య, ఏది ఏమైనా ఆ దేవుడు మన ఇద్దరికీ కూడా వీళ్ళిద్దరినీ రాసి పెట్టాడు. నందినిని ప్రేమగా దగ్గరికి తీసుకో, తనతో ప్రేమగా ఉండు అని అంటూ ఉంటాంది సత్య అయితే. ఇక సత్య అన్న మాటలకి మరి నువ్వు కూడా క్రిషికి భార్యగా దగ్గరవుతావా అని హర్ష అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటకి సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండిపోతూ ఉంటుంది సత్య అయితే. ఏంటి సత్య, ఏమి మాట్లాడకుండా అలా మౌనంగా ఉండిపోయావేంటి అని అడుగుతూ ఉంటాడు హర్ష. అప్పుడే ఇంకా హర్ష అన్న మాటకి, లేదన్నయ్య, నా మనసు అతన్ని భర్తగా ఒప్పుకోనంటుంది అని అంటూ ఉంటే, మరి నా మనసు ఎలా ఒప్పుకుంటుంది అనుకుంటున్నావు? మనసు చప్పుకొని కుటుంబాల కోసం మనం ఇద్దరం కూడా ఇష్టం లేని పెళ్లిళ్ళు చేసుకున్నాము. అక్కడ నువ్వు ఉండలేకపోతున్నావు, ఇక్కడ ఇలాంటి భార్యతో నేను ఉండలేకపోతున్నాను. మన జీవితాలు ఎటుపోతాయో అని హర్ష అయితే బాధపడుతూ ఫోను పెట్టేస్తాడు. సాయంత్రం అవుతుంది. ఇక సత్యని రెడీ చేస్తుంది రాహిణి రోగిని అయితే. ఇక సత్యని రాగిని రెడీ చేసి ఇక లో గది లోపలికి తీసుకువెళ్తుంది. పాల గ్లాస్తో లోపలికి వస్తున్న సత్యభామని చూసి క్రిష్ అయితే చాలా ఆనందంగా సంతోషపడుతూ ఉంటాడు. ఇక సత్యభామ అందానికి ఫిదా అయిపోతాడు క్రిష్ అయితే. తర్వాత పాలు తీసుకువెళ్లి క్రిష్ చేతిలో పెడుతుంది సత్య. అప్పుడు ఇక సత్య భుజాల మీద చెయ్యి వేసి మంచం మీద కూర్చోబెట్టి ఒక ముద్దు పెట్టినా నీకు అని అంటూ అడుగుతూ ఉంటాడు క్రిష్ అయితే. ఇక సత్య అలా మౌనంగా కూర్చొని ఉంటుంది. అప్పుడు ఇక సత్య క్రిష్ ముద్దు పెడుతుండగా దూరంగా జరిగిపోతుంది. నాకు ఈ శోభనం ఇష్టం లేదు అని సత్య చెప్పేస్తుంది. దాంతో క్రిష్ అయితే శోభనం ఇష్టం లేదా, లేకపోతే నాతో నువ్వు ఉండడం ఇష్టం లేదా అని క్రిష్ అడుగుతూ ఉంటాడు. కేవలం నా పుట్టింటి గురించే నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను, వాళ్ళకి నీ వల్ల ఎటువంటి సమస్య రాకూడదని నేను పెళ్లి చేసుకుని ఈ ఇంటికి కోడల్ని అయ్యాను, అంతే తప్ప నీకు భార్యగా ఉండాలని కాదు అని అంటూ ఉంటుంది సత్య అయితే. ఇక సత్య అన్న మాటకి అప్పుడే ఇక క్రిష్ అయితే చెప్తూ ఉంటాడు, అంటే నా మీద నీకు ప్రేమ లేదా అని అడుగుతూ ఉంటాడు. నాకు ప్రేమ లేదు, కానీ ఈ ఇంటికి మాత్రం కోడలుగానే ఉంటాను, నీకు భార్యగా దగ్గర కాను, ఎంత మోసం చేశావో అంటూ పాత జ్ఞాపకాలన్నీ గుర్తు చేస్తూ ఉంటే అప్పుడే క్రిష్ అంటూ ఉంటాడు, అసలు నేను నీలో నీ మీద ప్రేమని పడడానికి కారణం ఆ కాళీ అని కాళీ చేసిన కుట్రని మొత్తం కూడా బయట పెడతాడు క్రిష్ అయితే. నిజంగానే నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వంటే నాకు ప్రాణం, నువ్వు నన్ను చచ్చిపోమన్నా చచ్చిపోతాను, నన్ను ముట్టుకోవద్దు, దూరంగా ఉండు అన్నా కూడా నీకు నేను దూరంగానే ఉంటాను అని అంటూ ఉంటాడు క్రిష్ అయితే. అలా వాళ్ళిద్దరి మధ్య మొదటి రాత్రి అయితే జరగదు. ఉదయం అవుతుంది. ఇంకా ఉదయం అవ్వంగానే మొదటి రాత్రి జరిగిందో లేదో అని అందరూ అనుమానం పడతారని మంచం మీద దుప్పటి చెరిపేసి ఇక శోభనం జరిగినట్టే నటిస్తూ ఉంటాడు క్రిష్ అయితే. ఇక ఆ తర్వాత ఇలా జరుగుతూ ఉండంగానే ఇక రాగిణి ద్వారా క్రిష్ నిజాయితీ, మంచితనం అన్నీ కూడా తెలుసుకుంటుంది సత్య. అలా తెలుసుకుని భార్యగా దగ్గరవుతుంది క్రిష్కి. నన్ను క్షమించండి, మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను, మీ మంచితనాన్ని చూడకుండా మీ రౌడీతనాన్ని చూసి మిమ్మల్ని చాలా నేను తప్పుగా అనుకున్నాను, కానీ ఈ రోజు మీ గొప్పతనం ఏంటో తెలిసింది అని అంటూ క్రిష్ని కౌగిలించుకుంటుంది సత్య అయితే. ఇక సత్య క్రిష్ని I love you చెప్పంగానే క్రిష్ అయితే చాలా ఆనందపడుతూ ఉంటాడు. మరొక పక్క హర్ష నందినికి అస్సలు కూడా పడదు. నందిని దెప్పు పొడుపు మాటలతో కుటుంబం మొత్తాన్ని బాధ పెడుతూ ఉంటుంది. అప్పుడే హర్ష అయితే నందిని మీద చేయి చేసుకుంటాడు, తన తల్లిని అవమానించిందని. దాంతో ఇక నందిని అయితే చాలా అర్ధరాత్రి ఇంటికి వద్దామని అనుకుంటుంది. కానీ హర్ష ఆపేస్తాడు. అందరూ పడుకున్న తర్వాత ఇక నందిని అయితే మహదేవ ఇంటికి అర్ధరాత్రి నడుచుకుంటూ వచ్చేస్తుంది. అర్ధరాత్రి తలుపు కొడుతున్న ఎవరు ఈ టైంలో తలుపు కొడుతుందని మహదేవ్ కుటుంబం మొత్తం కూడా మెలకు వస్తుంది. అప్పుడే మెలకు వచ్చి తలుపులు తీసేసరికి ఎదురుగుండా నందిని అయితే కనిపిస్తుంది. నాన్న అంటూ ఇక మహాదేవుని కౌగిలించుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. చూశారుగా ఫ్రెండ్స్, మరి ఇంటికి వచ్చేసిన నందినిని సత్య వెనక్కి పంపుతుందా, అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సత్యభామ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు